కొంచెం అన్నం పెట్టినా వద్దమ్మా మజ్జిగి పోయి వినా ఎక్కడమ్మా ఊర్లకి వెళ్ళింది వచ్చేస్తుంది ఆ పాలపొడి అయిపోయింది ఒక గ్లాసుడు పాలుంటే ఇస్తావమ్మా అబ్బే లేవండి ఇప్పుడే తోడు పెట్టేశాను ఓన్లీ అమ్మా ఇన్ని గారు ఇష్టమాచారి ఇంకా కొట్లు తీసే ఉంటాయ్యా అయ్యో నేను నోరు తెచ్చి అడగపోయినా అడుగుతావయ్యా నాకు తెలుసు ఏమి అప్పుడనంగా వెళ్ళి ఇప్పుడే రావటం రెండు కూరలు తీసుకురావడానికి ఇంతసేపా నన్ను చూస్తే చాలు నీకు అలాగే అనిపిస్తుంది నీ కూరలు ఎంత అవసరమో ఏ ఉంటామని సిటీ బస్ ఎక్కాను తొందరగా ఇంటికి వచ్చేద్దామని దారిలో పెద్ద ఊరేగింపు అటు బస్సులు అటు ఇటు బస్సులు ఇటు అటు సైకిల్ అటు ఇటు సైకిల్ ఇటు మొత్తం స్తంభించిపోయిందనుకో ఎలా బ్రతికి బయట రా భగవంతుడా నిద్రపోతున్నారా ఆయనతో మాట్లాడాలి నమస్కారం సార్ ఆయన రేపు ఉదయం పది గంటలకు మీరు రెడీగా ఉంటే కలెక్టర్ ఆఫీస్ గారు చెప్పలేదా వృద్ధ కళాకారులకు ప్రభుత్వం ఎలాగంటే బాబు అలాంటి ఉద్దేశం కలగడమే అంతంత మాత్రం అలా వచ్చేసిందో ఇలా మా అవి పుచ్చేసుకోవడమేసుకోండి పుచ్చేసుకోండి మీనా ఈ మజ్జిగి తీసుకెళ్ళి చంద్రానికి ఇలా వచ్చి పోయే వాళ్ళందరికీ మజ్జిగలు గిజ్జుగలు ఇవ్వటానికి ఏమన్నా చలివెంద్రవా అర్థం చేసుకోదు కాకండి మీ నాన్నగారు డేట్ ఆఫ్ బర్త్ వచ్చిన బిరుదులు జరిగిన అవన్నీ ఒక పేపర్లో రాసిస్తే నేను రేపు వచ్చి కలెక్ట్ చేసుకుంటాను ఏండి థ్యాంక్ యూ కందాడ రామానుజాచార్యులు కందాడ రామానుజాచార్యులు ఆఫీసర్ గారు రమ్మంటున్నారు ఆఫీసర్ గారు రమ్మంటున్నారట నమస్కారం నమస్కారం అయ్యా చూడండి నాకు టైం చాలా తక్కువగా ఉంది కాలాన్ని వృధా చేయటం అంటే నాకు పరమ అసహ్యం ఒక్క నిమిషం టైం వేస్ట్ చేస్తున్నావంటే జీవిత పరిమాణంలో ఒక నిమిషం తగ్గిపోయినట్టే కదా ఏమిటా చెబుతున్నారు గురించి చెప్తున్నారు విషయం అదే అదే టైం వేస్ట్ చేయకుండా అక్కడికే వస్తున్నాను మీరు కూడా నా కాలాన్ని వృధా చేయకుండా నన్ను విసిగించకుండా అడిగిన వాటన్నిటికీ సమాధానం చెప్పాలి కాలము దాని విలువ గురించి ఆంధ్రజ్యోతి ఆదివారం ఇష్యూలో ఒక వ్యాసం రాశాను అది మీరు చదవాలి కాళ్ళు పీకుతున్నాయిరా కాసేపు కూర్చుంటాను ఏమిటి మీరు ఇక్కడ తీరిగ్గా కూర్చుని కథాకామామేషు చెప్పుకుంటూ కాలం వృధా చేయడానికి వచ్చింది ఇప్పుడు కాసేపు కూర్చుంటామంటారు ఆ తర్వాత పడుకుంటామంటారు ఇట్లాగే టైం వేస్ట్ చేసేది నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను సూటిగా సమాధానం చెప్పండి అంతే అలాగే మాకు ప్రభుత్వం జీవన భృతి ఎంత ఇవ్వాలనుకుంటున్నారు బాబు అబ్బా వినబడలేదల్లే ఉంది నేనండి ప్రశ్నలు వేయాల్సింది టైం ఇట్లాగే వృధా చేసేస్తారు అయితే మీరే వెయ్యండి బాబు ఏమిటి మీరు ఘనాపాటిని కుమ్మరి అంటే అర్థం అవుతుంది కమ్మరి అంటే అర్థం అవుతుంది మేదరన్న అర్థం అవుతుంది పుట్టిన ఖనాపాటి అనేది చూరుకుంటే నాకేం అర్థం అవుతుందండి మీరు ఏం చేసేవారు చెప్పకుండాను టైం ఇట్టాకి వేస్ట్ చేసేస్తారు ఖనాపాటి అంటే ధాతా రాతి రాతిర్ ధాతాత రాతి సవిత సవిత రాతిర్ ధా ధాత రాతి సవిత రాతి సవితా సవిత రాతి రాతి ఇదం సవిత అయ్యో సూటిగా సమాధానం చెప్పండి అంటే ఒకే ముక్కను పట్టుకుని ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి తిప్పి తిప్పి కొట్టారే ఇదే టైం వేస్ట్ చేయడం అంటే చూడండి మీతో పెట్టుకుంటే ఇవాళ రోజంతా ఇలాగే గడిచిపోయేలా ఉంది వెళ్ళండి ఎలా ఉన్న రోజుందండి మీరు ఇక కూర్చుందాం వెళ్ళండి అలా ఇబ్బందుల్లో ఉన్నాను బాబు ఒక్క యాభై రూపాయలు ఇప్పించండి దయచేసి నాకు వచ్చే డబ్బులో మినహాయించుకోవచ్చు కర్మ మళ్ళీ ఏమిటండి మీ అర్హత ఏమిటో మీకు ఏం వచ్చో ఏం రాదో అసలు మీరు పండితులు అవునో పదానికి అర్థం కూడా తెలియని నీకు అసలు ఆ కుర్చీలో కూర్చునే అర్హత ఉందో లేదో మేం తేల్చాలయా ఓ మహా పండితుడు వృద్ధుడు కనీసం కూర్చోమనుకుండా ఎందాగడ్ నుంచి నిలబెట్టే మాట్లాడుతున్నావే ఏమిటయ్యా నీ సంస్కారం ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది పొద్దున్న లేస్తే ఇలాంటి వాళ్ళు సవా లక్ష మంది వస్తూ ఉంటారు పోతూ ఉంటారు వాళ్ళందరికీ చేతులు వేసి దండం పెడుతూ కూర్చోమంటావా ఏ ఓ డిగ్రీ అడ్డు పెట్టుకుని ఆ కుర్చీ ఆసరాగా చేసుకుని అందరి చేత నువ్వు దండాలు పెట్టించుకోగలైంది వేద వేదాంగాలు జీర్ణం చేసుకున్న ఇలాంటి మహానుభావుడికి ఆదాభివందనం చేస్తే మాత్రం తప్పేమిటి రోజు గడిచే దిక్కు లేక మీ ముందు ఇలా పడిగాపులు పడుతున్నారు కదా అని చులకనగా చూడకండి వాళ్ళ పాండిచ్చే పిలుస్తున్నారు ఎందుకు బాబు వారితో గొడవ పడ్డా గొడవ కాదండి అతను సరైన పనే చేశాడు మనం కళాకారులం అని గౌరవం లేకపోయినా మనుష్యులం అనే మాట కూడా మర్చిపోయి అంత హీనంగా మాట్లాడుతుంటే ఎందుకు భరించాలి పరిస్థితులు ఇప్పుడు చెబుతుంటే విన్నాను నేను మీకు శాశ్వతంగా పరిష్కారం చూపించలేకపోయినా నా శక్తి కొద్దీ సమర్పించుకుంటున్నాను సహాయమే కానీ మీ పాండిత్యానికి తగిన బహుమతి కాదు రాధచంద్ర